అమ్మ కొంచెం చేయి.
హాయ్ అండి, నమస్తే. మేము మామిడికాయ పచ్చడి పెడుతున్నామండి. పక్కా కొలతలతో చూపిస్తాం చూడండి. ఇవి ఆరు కేజీల ముక్కలండి. ఆరు కేజీలకి ఇగో ఈ గ్లాస్తో ఐదు గ్లాసుల కారం అండి, ఐదు గ్లాసుల ఉప్పు.
ఎండ దగ్గర వేస్తే ఇటు వస్తుంది.
ఇగో ఎల్లిపాయలు మిక్సీ పట్టుకొని పెట్టుకున్నామండి. ఇగో ఈ ఎల్లిపాయలండి. ఈ ఆవపిండి, మెంతిపిండి అండి. మెంతులేమో కేజీకి ఒక స్పూన్ అండి. ఆవాలు ఒక గ్లాసున్నరండి. కేజీన్నర ఆయిల్ అండి.
మసాలా కూడా వేసిన.
చేయి పెట్టించి చేయమని.
మంచిగా.
రమ్మను అటు వీడియో తీసి.
కనుక పెడుతుందండి పచ్చడి.
జారి పడతారు.
నీ దండం పెడతా, మీరు మాట్లాడమాక.
తర్వాత నువ్వే.
అయిపోయింది కదా. పాకెట్ దూరం ఉంది చూడండి, ఏమి ఉంటుంది.
ఇంకా నూనె పెట్టి ఊరు తక్కువ.
కలపడం కంప్లీట్ అయిందండి. ఒక జాడీలోకి ఎత్తుకుంటాను.